నీ మీద మోసపడ్డానే అయ్యి బాబోయ్.
నీ మీద మోజపడ్డానే.
నీ అమ్మిడి రాయ్యా, నీ అమ్మిడి రాయ్యా,
ఏయ్ అలమ్మ, ఏయ్
చెప్పావా?
నీ అమ్మిడి
గొల్లికి కరడి అమ్మ ఏమంటావు? నా అమ్మకి వెళ్ళి పెట్టావు గొంతుకే
నీ అమ్మిడి తెట్టించుకుంటుందండి.
రెండు గోతలో కప్పెట్ట,
ఏయ్,
ఒరే సన్నాసి, పిల్ల పిల్ల చూడరు ఎంత అందంగా ఉందో సన్నాసి.
నేను గోతలో కప్పెట్ట గొల్లిగాడు.
వాళ్ళ అమ్మకి వాళ్ళ అమ్మకి పిల్లని చూడరు ఎలాగుందో, మళ్ళీ మొగ్గలాగా ఉంటే
పిల్లంటే మళ్ళీ మొదలు బాబు. వాళ్ళ అమ్మకి ఏం పెడతానంటారా?
ఆ
వాళ్ళ అమ్మకి ఏం పెడతానంటే అయ్య బాబు
ఆ ఏయ్ సిగ్గుపడగా గోకో
ఒరే ఎక్కడ పడితే అక్కడ గోక్కోక
అది కోరుకుంటున్నానంటే
అలగోకుండా. ఏయ్ స్నానం చే స్నానం చేయలేదురా.
నేను అసలు నేను అసలు కోరుకుంటున్నానా?
ఊడబల్లిలో చేస్తాడు సన్నాసి అక్కడ.
అరే ఏ మరి ఏం చేస్తున్నా?
వాళ్ళ అమ్మకి ఏం పెడతానంటే మొన్న పండుగ వచ్చింది కదండి, సంక్రాంతి పండుగ.
ఏం పెడతావు? ఏ పండగ? సంక్రాంతి పండగ అది.
ఒరే సంక్రాంతి పండగ కాదు, సంక్రాంతి పండగ.
ఆ రాత్రి పండుగ.
ఏయ్
రాత్రి పండగ పగల పండగ కాదురా.
ఏయ్ రాత్రి పొగలు కాదు, సంక్రాంతి.
సంక్రాంతి
ఓ సంక్రాంత ఎప్పుడెప్పుడు పండగ?
ఆ ఏడాది పండగ.
ఏ పండగ కొడేసుకోకరా ఏంటి మా వాళ్ళతో పిడకలా ఉన్నాయి, మా ఆవిడతో కొంచెం డీజిల్ ఉన్నాయి.
మా ఆయనతో డొక్కలైంది. ఆ గుబ్బలు గీసిన మొఖం గత్తు
ఆ పై మా ఆవిడ పడుకోబెట్టి
పోతే పోమని నేను ఎందుకు వద్దు.
కలిసిపోతున్నా. ఒలి అంత కాదు కానీ ఇలా పెంటకరాని ఒకసారి.
పెంట కాదురా ఫ్రంట్, పెంటక బ్యాక్ నిద్ర
పెంట ఎక్కడుంది ఇక్కడ?
అదే పెంటగా,
మోకమారే పాత తోలు పెంటక బ్యాక్ అయిపోయింది.
ఫ్రంట్
అదే ఫ్రంట్కి ఫ్రంట్కి. ఒలే ఎల్లరా పక్క దగ్గర.
ఏ
ఒరే ప్రేమ పెంటక రాను దగ్గర రమ్మన్నారా?
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు?
నేనా? నువ్వు తిట్టినట్టు చెప్తాను
అసలు మొగుడంటే భయం లేకుండా పోతుంది నీకు.
మావయ్య.
మొగుడిని ఎన్ని చేపలు చేసేస్తున్నావు కదా నువ్వు.
మొత్తం ఎన్ని పోతారు మొత్తానికి?
అసలు ఏమనుకున్నావు అసలు? నీకు అసలు భయం బత్తి లేకుండా పోతుంది ఈ మధ్య నీకు అసలు.
కల్పించాలా నిజాలా?
నిజాలు చెప్తున్నాను నేను.
కొల్లి రాలిపోతా.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను?
మా నేనంటావా? ఎవరికి చెప్పు కదా, తిట్టవు కదా, కొట్టవు కదా.
నేను అసలు తిడతానా? నేను ఎవరు చెప్తే నీకు తప్ప ఎవరికో చెప్పను నేను.
మావయ్య ఇదిగో మావయ్య, నేను దరీదేవి రాసి వాళ్ళకి ఎరుగు చెప్పడానికి వెళ్తున్నాను.
ఓయ్ ఓయ్ పళ్ళు కనీసం ఏంటి అలా మాట్లాడితే
మీ ఆవిడకి అలవాటు ఉందా?
రెండు గదులు రేగ అయిపోతుంది తర్వాత మనతోని. నువ్వు రాష్ట్రాలకు వెళ్తానంటున్నావు కానీ ఇంటికే మన కుర్రాడు
అవును. కుర్రోడు ఏమైంది? ఏమైంది
అయ్యో బాబాయ్ అంత ప్రేమ.
ఎంత టెన్షన్ పడిపోయి ఇక్కడ ఉన్నా ప్రేమ ఇంటికాడ ఉండదు. వాడికి ఏం అవ్వలేదు కానీ ఇంకేమన్నా కుర్రోడు అంటున్నాడా?
కుర్రోడు? ఏమన్నాడు మావయ్య?
అయ్యో బాబాయ్
అయ్యో ఎంత ప్రేమ వచ్చేసింది ఇప్పుడు. సిటీ తిరిగి ఎంత ప్రేమ అని కుర్రోడు అంటే ఊరి మీద కుర్రోళ్ళు అందరూ ఉంటే ప్రేమ
ఏయ్.
హాయ్
సారీ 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 అని అంటున్నాడా?
ఏమని?
అమ్మో పోలు అన్నాడు.
తిరమల సచ్చినోడా, పాలు పెద్ద ఇడ్డూరమా ఇక్కడ దాకా రావాలా?
యా యా యా
ఇదిగో పిల్లడు పాలు పెద్ద ఇడ్డూరం ఏముంది?
యా ఇంట్లో మా బంగాళం ఉంది.
ఇంట్లో మీ అమ్మందా? గదిలో గిర్రా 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 తిరుగుతుంది కదా, ఒకసారి కాకేసి పోవాలి మనకు చదువు.
ఆ తిరుగు
రే
అవ్వ అవ్వ అవ్వ.
ఈ వయసులో మా ఎం పోలేదు.
ఒరే సాయి కొడుకు రేస్తున్నారు నువ్వు.
వదలరా
అయ్యి బాబురే, ఎలా లేక ఎంత బాబు చంద్రులింగు
సంపేత నేను ఏమనుకుంటున్నావా? వదలరా చెప్తున్నా.
ఆగరా బాబురే.
ఏ ఎందుకు వచ్చిందా?
మా వాడు మా వాడు ఫోన్ చేయనా?
లేకపోతే మా అమ్మ ఏడు ఏడు రూపాయలు పింఛన్ తీసుకుందా?
అప్పుడు ఏడు వేలు
ఏడేళ్ళు ఇచ్చారు మీ అమ్మకే.
ఎందుకు మన దగ్గర పట్టుకున్నా ఏంటి మా అమ్మ మా అమ్మ ఈ వయసులో పోలేస్తుందా?
అంటే మూడు నెలలు ముందు ఇచ్చేయాలండి. ఒరే నిలబడరా భూమి మీద నిలబడరా.
ఒరే పొల్లు ఖర్చు, ఒరే పొల్లు ఖర్చు చేసుకుంటున్నావు ఏంట్రా?
ఏడు చేపలో ఉన్నా ఏదో ఒక బలం ఎక్కువేంటి?
ఏమన్నా
ఏయ్,
ఇద్దరికి వాళ్ళు ఎక్కువే.
మా ఆయన కాదు
ఈ వయసులో మా అమ్మ పోలేస్తుందా?
మామయ్య, ఇదిగో మీ అమ్మని కాదు గుంజుకే, ఇదిగో పాలు వచ్చే మర కాసి డబ్బాల పోసి గోట్లో పెట్టాను కదా ఎమ్మని మీ అమ్మని.
మరకాసి What nonsense, what nonsense, what a miracle, జింగ్ జింగ్ జింగ్.
ఏంటి భాష ఏంట్రా?
రేయ్ మా పత్తి కొందరు వెళ్ళి అందరూ గొర్రెలు అనుకుంటున్నా మేకలు అనుకుంటున్నావురా?
యా ఇంగ్లీష్ రాదలకే.
అలా చూస్తుంటే ఇంకా నీ ఇష్టం వచ్చినట్టు ఏదో చెప్పేస్తున్నావా?
What nonsense, what a balance fight.
ఏయ్ ఏయ్ రేయ్ అదే అదే భాష
Sorry సారీ అండి. ఒలే గూడ్లు పెట్టిన పోలయ్యి కొల్లనుకుని తాగేసాను రబ్బర్ కొడక.
తాగుమోటు గుంజుకే, పాలకు కొరికి తేడా గుంజుకే కానా
అది తాగేసే కన్నా మా కుర్రోడు డాడీ ఆ బాబా బాగుందే కళ్ళు తాగనాగ నిప్పుతుంది ఒళ్ళు.
ఏమన్నాడు? ఓయ్ బాబా బాగుంది
బాబా బాగుందే కళ్ళు తాగనాగ నిప్పుతుంది ఒళ్ళు.
బాబా బాగుంది
ఒలే ఒలే అది తాగేసి కాడ బురకాయ ఎంతనే ఇలా దగ్గర చెప్తే
ఎంత చెప్పు.
ఎదురుండారా?
ఇలా అందరింటే మరి బాగోదే బాబు.
ఇంకా ఎదురుండారా?
పైసలు కట్టేమన్నా ఏసులో కట్టేసి నోటేలే ఇంకా.
లైట్లు ఎందుకు ఏమన్నా ఇంకెందుకు
చెప్పండి రోగమే
అంటే చీకటి సేపు వచ్చాను.
ఎలే
ఎలా రాయా చెప్తుంది దగ్గర ఎలా రాయా
చెప్పు.
ఇంకా దగ్గర
గోడ మీద బల్లి కొట్టి ఉంది.
అంటే
మీ ఇద్దరు మాకు సన్నాసి.
ఓహో కొడుకుల పట్ల ఏ రకంగా నీకు ఎందుకు ఇవి?
రేయ్ నిద్ర మాకు
ఒళ్ళు ఒళ్ళు ఎలా చెప్తాను అది తాగేసే బుర్రకాంతనే గిరం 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 తిరిగి
చెప్పు. తాగుబోతు కోళ్ళకి
తాగముందు గొల్లిగే
ఏ ఏరే ఎదవా
చీ ఎదవంట నూతులు దూకిర్రే.
ఎదవరా.
ఒరే అంత మాట అందరా నిన్ను.
ఎంత మాట ఎంత మాట ఎవరిని అన్నమాట అన్నది ఇది. ఇది ఎంత కాదు కానీ ఏ ఆనమైన చెప్తుంది దీని పని.
ఏమని?
ఒరే పొడిగా ఏసే శంకర్ దాదా ఎంబీబీఎస్ శంకర్ దాదా ఎంబీబీఎస్
పాడేస్తుంది.
నా కొలిగే రే ఏటన్నా రే ఎవరమ్మా బిఎస్ఎల్ రా?
ఏమండి ఎంబీఎస్
ఏ ఎవరమ్మా బిఎస్ఎల్?
శంకర్ దాదా ఎంబీబీఎస్.
నా కొడుకు.
నీ అమ్మ దొంగ
ఏ
ఎవడందంగరా?
ఎవడదమ్మం కాదురా, యమ దొంగది, యమ దొంగ నీ అమ్మ దొంగ.
పళ్ళు రాలిపోతాయి.
ఏ నీ అమ్మ దొంగరా, నీ యమ దొంగ.
అమ్మ ఎరుకలాంచాని అదే మన రాసోళ్ళకల్లా వస్తావా?
వస్తానమ్మా వస్తానమ్మా.
జాతిగా వచ్చే తల్లి అమ్మ చెల్లులా ఎక్కమ్మ చెల్లులా
మమ్మల్ని మమ్మీ
ఎక్కమ్మ చెల్లులు రావి చెల్లులు రాసవాడల చెల్లులా
ఉత్తర
ఉత్తర భగవాన్
ఉత్తర
చెల్లులు అవడం బాబాలమ్మ రావి చెల్లులు రాసవాడల చెల్లులు
మమ్మల్ని
స్వామి స్వామి ప్రాణేశ్వర స్వామి నదికి పోలేదా?
దేవి దేవి సఖి గదిలో ఉండగా ఇప్పుడు నేను చేస్తానే?
ఎదవ కొలికే
ఒరే సన్నాసి, గదిలో ఏం చేస్తావురా?
గదిలో ఏం చేస్తానంటే
ఆ,
ఎక్కడెక్కడ
ఒరే సన్నాసి, టిక్క టిక్క డోమ్ అంటే ఏంట్రా?
ఎక్కడెక్కడ వండిర్రా?
మీ పిల్ల అవుతుంది తెలుస్తుంది.
పెళ్ళి అయితేనే తెలుస్తుందా? లేకపోతే ఒరే ముందు చెప్పరా.
అసలు తెలియదు మీకు.
ఒరే పెళ్ళంటే ఏంట్రా అసలనే?
పెళ్ళి ఎలా చేసుకుంటారో కూడా తెలియదా మీకు?
ఆ తెలిస్తే నిన్న ఎందుకు గణేష్ గడు?
ఓహో, పెళ్ళి ఎలా చేసుకుంటారంటే మంచమేసి దుప్పడేసి మల్లెపూలు చల్లి పాల గ్లాసు చూసావా?
ఎలా చేసుకుంటారా? మంచం వేసి, దుప్పడేసి, మల్లెపూలు చల్లి,
పళ్ళు రాలిపోతాయి.
అరే పెళ్లి తర్వాత
ఆ పెళ్ళ
పెళ్లి చేసుకుంటే పూలు వెళ్ళిపోతాయా?
కాదు, నువ్వు చెప్పిన పెళ్లి కాదు, పెళ్లి తర్వాతది.
ఓ ముందు అయిపోయింది కదా, ఏ మన ముందు అయిపోయింది.
మా ముందు పెళ్ళి అయింది, పెళ్ళాడు కంటపోయింది. ముందు పెళ్ళి అయింది, పెళ్ళాడు కంటపోయింది. సందడి తిరేసి తర్వాత ఆంధ్ర నీకు.
అమ్మని అమ్మోయ్, ఇప్పుడు కరెంట్ పోయింది అన్నావు కదా, నా రేసాడు కదా, ఆ రోజు తాళి కట్టి నీకు కట్టిన మీ అమ్మ కట్టినా
ఏ అవును అవును.
ఒరే సన్నాసి,
ఏం మాట్లాడుతున్నావు మైదా పిండి?
మైదా పిండి,
మైదా పిండి కాదు అది.
చపాతీ పిండి.
ఒరే
మావయ్య ఇదిగో అంటే ఏమో చిత్ర పెట్టుకున్నారు పెళ్లి కదా అని
ఓయ్
ఆ
నేను మా అమ్మ మా మామ ముగ్గురు ఒకలాంటి చీర తీసుకున్నాం.
ఆ ఏం చీరలు అయ్యి?
చుక్కలు చుక్కల చీరలు.
బొక్కలు బొక్కలు
చెప్పు తెగిపోద్ది.
సుక్క సుక్కల రంగు రంగులేనా?
రంగు రంగు
చుక్కలు చుక్కల చీర తీసుకుంటే అమ్మ మాదేమో సందకాడ ముహూర్తం వలే.
తీసుకుంటే
మా అమ్మ నేను మార్చుకోవడానికి వెళ్ళాలి కదా, డబ్బులు మోగుతున్నాయి. మా మామేమో సందకాడ కట్టు తిరిగేస్తుంది చీర.
అవును,
మేమిద్దరు మార్చుకోవడానికి వెళ్తేని మా మామ ఎందుకో కంగారు ఎక్కిపోయి ఇలాగ వచ్చేస్తుంది.
వెళ్తేని
ఈడి కంగారు ఎక్కిపోయి మా మామ కట్టేస్తాడంట.
ఏయ్ బాబాయ్, ఒరే ఎంతకు ముసలం.
అమ్మని అమ్మోయ్, ఓయ్ మీ మామ కడేనా అయిపోయింది ఏదో అయిపోయింది కానీ ఇప్పటి నుంచి మీ మామ నువ్వు నాకే.
ఏ
ఏంటది
పొల్లు రాలిపోతాయి.
వీళ్ళ మామ ఏదో కోకుళ్ళ తోటకాడ అలా బతికింది, అలా బతకరా బాబు.
అలా అమ్మ మీద తొప్పు టిప్పర్ టిప్పర్ లాగా
నిన్ను అడగమని చెప్పమన్నారా?
చెప్పండి నిన్ను.
ఏం అడిగితేరని ఇప్పుడే మర్చిపోయినా.
ఆహా, ఆ.
అరే
ఎవరు శుభం గారా?
అయ్యి ఎవరో ఫోన్ వస్తున్నారు ఇది.
ఎవరా?
ఏ ఏ వైబ్రేషన్ ఉంది, వైబ్రేషన్ ఉంది, ఏ వైబ్రేషన్ వైబ్రేషన్ ఉంది.
ఏయ్, వైబ్రేషన్ ఉంటుంది. ఏయ్, తీరా సన్నాసి ముందు.
మరి తీసేస్తున్నాను. ఆ ఎవరు కొత్త నెంబర్ మాట్లాడకండి.
ఆ మేము ఎందుకు మాట్లాడుతూ మాట్లాడుకో.
Hello sir.
Hello,
sir చెప్పండి సార్. ఎవరు సార్?
నేను మా మోహన్ బాబుని.
బాబు ఎవరు బాబు? ఇలా అమ్మకు బాబా, ఇది అమ్మకు బాబా?
ఏటన్నా ఏటన్నా
ఎవరికి బాబు
బాబు బాబు అన్నాడు. ఏ బాబు? ఎవరు అమ్మ బాబు అని.
అబ్బే
చెప్పండి సార్. మరి ఏం బాబు అండి?
అదే మా ఇండస్ట్రీ నుంచి ఫోన్ చేస్తున్నాను, మోహన్ బాబుని.
చెప్పండి సార్. నేను నేను చెప్పండి సార్.
ఇది రావడా?
మోహన్ అమ్మ మాట్లాడేది.
నేను మోహనే సార్, మోహనే సార్ చెప్పండి.
అదేనమ్మా, మనకి ప్రోగ్రాం కావాలన్నా.
ఓ ప్రోగ్రామ్ చేస్తాం సార్, చేస్తాం. ఎంతమంది కావాలండి?
ఒక ఎయిట్ మెంబర్స్ కావాలన్నా.
అయ్యో ఇంగ్లీష్ మాట్లాడుతున్నా, ఎవరు మాట్లాడకుండా నేను ఏంది? చెప్పండి సార్, నాకు తెలుగులో చెప్పండి, ఇంగ్లీష్ రాదండి.
ఎయిట్ మెంబర్స్ అంటే తెలీదా బాబు?
ఓ ఎనభై మంది అండి.
కాదు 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 కాదన్నా, ఎనిమిది మంది.
ఓయమ్మా చెప్పండి సార్, ఏం చోటు చేయాలండి?
మరి ఎనిమిది మంది అంటే మరి నైట్ అంతా పొద్దున అయిపోద్ది నాన్న, తెల్లారిపోద్ది.
ఏం తెల్లారు చెయ్యాలా? తెల్లారు అంటారు అక్కడ ఎనిమిది మంది అంటే తెల్లారు చేయాలి. యాభై ఫోన్ పేరు, యాభై ఫోన్, యాభై ఫోన్. ఏం పర్లే, ఏం పర్లే.
ఎరా ఏం ఫోన్ రా?
ఇది ఏం ఫోన్ అనుకున్నా? వాటర్ ప్రూఫ్ ఫోన్ ఇది.
ఏం ఫోను? ఏం ఫోను?
వాటర్ ప్రూఫ్ ఫోన్ ఇది.
ఒరే అసలు ఏమవుతుంది
ఏమవదండి ఇది.
అసలానే?
ఇదిగా పని చేస్తుంది. ఫోన్ కట్ చేయలేదు, సారీ.
ఏమలేదేంటి?
ఏమవుదో చెప్తున్నాను కదా, ఏం చేసినా అయినా ఏమవదు ఇది.
ఏం చేసేసిన?
ఒరేయ్, ఇదేం కంపెనీ నేను కొనుక్కో, మా సాయిగడు కొనుక్కోడంట, కొనుక్కుంటాడంట.
కొనుక్కున్నాడు. ఏం కంపెనీ అనుకున్నా?
ఆ
ఎల్లారని చెప్తుంది ఎవరు చెప్పండి మళ్ళీనా?
ఆ
ఇది ఏం కంపెనీ అనుకున్నావు? ఇది నీ అమ్మాయి,
ఏ కంపెనీ? ఏయ్, ఎవరమ్మా?
నీ అమ్మాయి.
ఏయ్, ఈ అమ్మాయిరా?
ఒరే ఎదవా, ఈ అమ్మాయి రా సచ్చినోడా.
అదే నీ అమ్మాయి. అయ్యి అమ్మాయా?
ఆహా,
ఓ కొత్త నెంబర్ వస్తున్నమాట. మా అత్తయ్య గారు చేస్తున్నారు.
మీ అత్తగారు నీకు చేస్తుంది, ఆవిడ చేస్తుందా?
ఏ మా అమ్మ
ఏ కంగారు పడక, మీ ఎంత నేను మాట్లాడతాను.
ఏంటి ఏం మాట్లాడతారు?
ఇదేంట్రా మీ వాళ్ళ అమ్మతో నువ్వేం మాట్లాడతావురా?
హలో అత్తయ్య గారు.
బాబు గౌరవం ఎక్కువ వీడికి. అయ్యి బాబు,
చెప్పండి అత్తయ్య గారు. సాయంత్రం వస్తానండి.
ఏయ్
దేనికిరా?
మీ పిల్లలు తీసుకుని మీ పిల్లల్ని తీసుకుని వస్తానండి బాబు.
అరే దేనికిరా?
మీ పిల్లలు.
మరే నా
మరి క్లారిటీ మిస్ అవ్వకూడదా?
అత్తయ్య గారు I love you.
ఎవరికే?
కాదు కాదండి, అదే చెప్తానండి బాబు. మీ పిల్లకి ఏమంటారా?
ఆ.
అదే ఇదిగో మీ అమ్మ చిచ్చబాబు లేకపోతే పక్కన పోయి చిచ్చబాబు
ఏది మా ఆయన కూడా మాట్లాడుతున్నాడు, మాట్లాడుతున్నాడు.
అమ్మ అమ్మాయికి లంచాలి ఈడు ఎవడీడు?
ఎదలే
ఏం చేస్తానమ్మా, దశ కొద్ది దొరికాడు బిస్కెట్లు మొగడని.
నేను కాబట్టి నీకు మల్లె పూలు ఇలా రంగు రంగు చీర రంగు రంగు జాకెట్లు వేసుకుంటున్నాను.
ఒరే లేకపోతే
చీరలో జాకెట్లు
ఏదన్నా
అంటే తెల్ల చీర కట్టి ముగ్గురు అప్ప తిరుగుతుందండి బాబు.
పెద్ద ఇద్దరు ఏమైంది నువ్వు కనుక పోతేని సింపుల్ గానే పోయామనుకో.
ఏ నేను పోతే
సింపుల్ గాని.
నేను పోతే
మావయ్య రెండు రోజులు ఏడిచేస్తాను
ఓయ్ అయిపో నాకు అవసరం రోజు మహాపుణ్యాత్ముడు.
పట్టుకున్న పాపానికి. లేకపోతే అదే అవసరం లేదు.
వీరపతి
ఏటన్నా
వీరపతి పోతాను.
నే నీకు కూడా తెలుసా నన్ను మాటలో పడేసిన కాలం నేను.
ఏంటి నువ్వు ఎలా కాలుతా బాడీ అంతా? సారీ సారీ సారీ
రాలిపోతాయి. ఇదిగో తోటలు గారు పోయామనుకో రెండు రోజులు ఎడతానా?
టోటల్గా పోతే ఏ బాగానే ఇస్తావు.
బాగానే ఎడతాను, ఏదో టిఫిన్ కడ తినేసి ఎడతానులే, మళ్ళీ నీరసం వచ్చేది.
నేను చేస్తే ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళి వెళ్ళిపోయాను.
మావయ్య రెండు రోజులు ఏడిసి మూడో రోజు మన ఊరు పంచాయతీ కాడికి వెళ్ళిపోయి మొగడు పోయాడేటో అన్నాను అనుకో.
ఓయ్ ఏడ్చి వెళ్ళిపోయి ఆదరణ పొమ్మంటారు. లేకపోతే కొంచెం వెళ్తే వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోతే కొంప లంకంత కొంపకలు తీసేది.
ఏ ఏదో కొలిగే అక్కడికి వెళ్తే ఏంటమ్మా బాధ అని అడుగుతారు.
ఓహో బాధ కోసమేనా?
అక్కడ నీకులా కోత కోత ఏంటి సెట్ అంత మనుషులు ఉంటారు అక్కడ.
ఓ బావుడు
ఆ చెప్పింది వింటారు అక్కడ.
సుభాష్ గారు రైట్ హ్యాండ్ ఈయన.
ఓడిచాడండి అర్థం ఎత్తుకొచ్చింది.
వీడియో వీడియో వచ్చేస్తున్నాను బాబు.